కాంగ్రెస్ పార్టీ కోసం సీనియర్లు 119 నియోజకవర్గాల్లో 119 మంది ఎమ్మెల్యే అభ్యర్థులుగా బరిలో నిలిచిన వారిలో కొందరు ఓడిపోయారు, ఇంకొందరికి బుజ్జగించారు. వీరిలో అసంతృప్తులు కొందరున్నారు, ఇంకొందరు సీనియర్లు ఉన్నారు. వీళ్ళని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఇచ్చుకొని మంత్రులుగా కొనసాగిస్తారా లేదా కార్పొరేషన్ చైర్మన్లుగా ఇస్తారా? కాంగ్రెస్ లో ముసుగులో గుద్దులాటలుగా ఇదే విషయంపై చర్చ ముసుగులో గుద్దులాటగా నడుస్తుంది. పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి వివిధ కార్పొరేషన్లలో వాళ్ళకు ఇచ్చి గౌరవించుకుంటారా? అయితే గౌరవించుకున్న పార్టీ కోసం పనిచేసిన వాళ్ళ సీనియర్ల మేధావులు వేచి చూస్తున్నారు ఈ కార్పొరేషన్ చైర్మన్ పదవుల గురించి కానీ ఎమ్మెల్సీల గురించి కానీ. అయితే పార్టీలో మొదటి నుంచి కష్టపడే వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుందని రేవంత్ రెడ్డి గారు ఖరాఖండిగా చెప్పారు. ఇదే విషయాన్ని హైకమాండ్ దృష్టికి తీసుకెళ్లి కొందరి జాబితాన్ని అక్కడ హైకమాండ్ టేబుల్ ముందు పెట్టినట్టు మనకు వస్తున్న వార్తలు. అయితే ఇందులో చర్చించుకోవాల్సింది ఒకరి పేరు. తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి మండలానికి ప్రతి జిల్లాకు ఆ పేరు తెలిసి ఉంటది. అతని పేరే తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ 119 నియోజకవర్గాలకు లిస్టులు విడతల వారీగా 4 సార్లు లిస్టులు వచ్చినాయి. ఆ లిస్టుల్లో పేరుంటది పేరుంటది అని చెప్పారు. కానీ చిట్ట చివరికి వచ్చేసరికి అతని పేరు లేదు. అతనికి ఏదో రకంగా బుజ్జగించుకొని కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి అతనికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తామనే వార్తలు వచ్చాయి. చిట్ట చివరికి అది కాకుండా స్టార్ క్యాంపెయినర్ గా ఇచ్చి 40 నియోజకవర్గాల్లో ప్రచారం చేసిండు. ఆహార నిశలు కష్టపడ్డాడు. అతనికి చిట్ట చివరికి ఇప్పుడు ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నారా, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వబోతున్నారా అనే చర్చ తన అనుచరుల్లో, దాంతో పాటు తన అభిమానుల్లో కొత్త చర్చ మొదలైంది. కాంగ్రెస్ పార్టీ తనకి గౌరవించి ఎమ్మెల్సీ ఇవ్వాలని తన ఫాలోవర్స్, దాంతోపాటు తన అభిమానించే ప్రజలు అందరూ ముక్త కంఠంతో ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్నకి ఏమి ఇవ్వబోతుంది అని, ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించుకుంటది అనే చర్చ జోరుగా సాగుతుంది. దాంతోపాటు కాంగ్రెస్ లో ఇంకా చాలా సీనియర్లు ఉన్నారు. వాళ్ళకి ఎమ్మెల్సీలుగా ఇస్తారా, కార్పొరేషన్లకు ఇస్తారా అంటూ తెలంగాణ రాష్ట్రంలో ఇది ముసుగులో గుద్దులాటగా ఈ సమస్య ఏర్పడింది. దాదాపు 40 చోట్లల్లా అతను ప్రచారం చేస్తే 80% గెలుపులు వచ్చినాయి. కాంగ్రెస్ పార్టీకి ఇతని శ్రమ చాలా హెల్ప్ఫుల్ అయింది. ఎమ్మెల్సీగా ఇస్తదా లేదా ఎంపీ ఆఫర్గా ఇస్తదా అనే కొత్త చర్చ కూడా మొదలైంది. అతనికి తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న గుర్తుపట్టనోళ్ళు ఉండరు. దాదాపు అన్ని తెలంగాణ రాష్ట్రంలోని అందరి ప్రజలకు తెలుసు తీన్మార్ మల్లన్న. కాబట్టి అతనికి ఎంపీ సీట్ ఇచ్చినా ఆయన గెలవగలుగుతాడు, లేదా కష్టపడ్డందుకు ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించుకుంటారా?